నువ్వు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నావు కదా, మిస్టర్ కౌశిక్ ఆఫీషియల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్.
నీకేం కావాలి? పాప్కార్న్ కావాలా?
పాప్కార్న్.
పాప్కార్న్ తింటూ ఒకటో రీలు, పావు బాజీతో ఇంటర్వెల్, పావు గంట కోటు వెట్టు చూస్తూ దిద్దే.
సడన్ గా ఇప్పుడు ఎవరికో ఒకరికి ఒత్తు వచ్చింది.
గైస్.
మింగుతారు.
Tengo todo, pero no te tengo a ti, yo tengo amigos.
ఎక్కుశకాల షేపులన్నీ నాకు దకాల.
షేపులన్నీ నాకు దకాల. అప్సరబాల.
అగో పొంగింది పొంగింది.
బుస్స బుస్స పొంగుతున్నది, నివాంచన్ తాగినాక ఎక్కుతున్నది.
వస్తే ఇప్పటికే మోషన్లు అవుతున్నాయంటే.
ఫుల్ బాటిల్ వాసు, మరో దేవు దాసు.
అరే బేటే మంచి మంచి రసాలు.
గరం చాయ్ తాగేసాయ్.
పోయానే.
Hello guys, welcome back to our channel.
So guys, మాతో పాటు క్యాండీ కూడా ఇంట్రో చెప్తుంది అనమాట కదా క్యాండీ?
క్యాండీ నువ్వు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నావు కదా, మిస్టర్ కౌశిక్ ఆఫీషియల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్.
సో గైస్, ఈరోజు వీడియో ఏంటిదంటే సోనన్న, రాకన్న, నాని ఇంకా నాగన్న పబ్జి ఆడుతుండ్రు మా రూమ్లో. సో వాళ్ళకి Thumsup అంటే ఇంకా ఇష్టం. స్టఫ్కి ఒక Thumsup వాడతారనమాట. పబ్జి గేమ్ ఒక గేమ్ ఆడి Thumsup వాడతారనమాట. సో తాగుతారు, అదే స్టఫ్కి వాడతారు అనుకో.
వాడరు, తాగుతారు. స్టఫ్ ఏంది? అలాగే మందు తాగుతారా? స్టఫ్
అంటే మందు తాగుతారు కాదు, అలసిపోతారు కదా పబ్జి ఆడి ఒక గేమ్ ఆడితే.
స్టఫ్ కి
నాకు థమ్సప్ కావాలి, ఎందుకంటే నేను
యాక్టివ్మెంట్ వద్దా? యాక్టివ్మెంట్, కరాచీలు,
చెప్పు ఇంకా చెప్పు.
నీకేం కావాలి? పాప్కార్న్ కావాలా?
పాప్కార్న్.
పాప్కార్న్ తింటూ ఒకటో రీలు, పావు బాజీతో ఇంటర్వెల్, పావు గంట కోటు వెట్టు చూస్తూ దిద్దే.
సరే, అయితే థమ్సప్లా Motion టాబ్లెట్లని వేస్తున్నాము.
మా స్మెల్ కొడుతుంది.
తిను, ఏం పర్లేదు, తిను వైషు, ఏం పర్లేదు.
ఏం పర్లేదు తిను తిన్న.
సడన్ గా వాష్రూమ్కి ఇప్పుడు రెండే వాష్రూమ్లు ఉన్నాయి, అంటే ఇంటింటికి ఉన్నాయి,
నేనేం చేస్తా నేనేం చేస్తా జున్నక్కల్
నేనైతే
ఇల్లు క్లోజ్ చేస్తారు.
వాష్ జున్నక్కల్ వాష్రూమ్లో అయితే
నేనైతే గొల్లం పెట్టేసుకుంటా డైరెక్ట్.
లేదు, నేనైతే సోనా నాకు సపోర్ట్ చేస్తా, మా ఇంట్లో పిలుస్తా సోనా నాకు.
ఇప్పుడు నువ్వు బయట
ఓకే, కానీ రెండే వాష్రూమ్లు ఉంటాయి కదా అప్పటికి, మూడు వాష్రూమ్లు అయినా నలుగురు పర్సన్స్ కాబట్టి సడన్గా ఇప్పుడు ఎవరికో ఒకరికి ఒత్తు వచ్చింది అనుకో,
నేనైతే
గైస్ అలా కూర్చో.
ఏం లేదు, ఇందువల్ల బెడ్ మీద పోమంటా నేనైతే.
ఛీ
సడన్గా ఇట్లా అంటే మోషన్ అంటే నార్మల్గా లిక్విడ్ లిక్విడ్ కదా,
ఛీ ఎంత గలీజ్గా.
సడన్గా ఇట్లా ఇట్లా వచ్చి ఇట్లా పోయినప్పుడు ఎగిరి ఎగిరి మన మొహం మీద పడితే ఇట్లా వచ్చి
గైస్ వాళ్ళు అలా వచ్చినప్పుడు ఇలా గైస్ వాళ్ళు ఇలా నడుచుకుని వచ్చినప్పుడు వాటర్ కింద ఇలా కారిపోతుంటది.
ఛీ
అది కాక వాళ్ళ షార్ట్లు లూజ్ లూజ్ ఉంటాయి.
Thumsup ఏది ఈడుండే?
ఇక దాని చేతిలో
Here here guys, అసలు నీకు ఇలా చూపిస్తున్నా ముందే ప్రోమోలో డైలాగ్ మర్చిపోద్దని.
పుక్కట్లో సేమేం తాగుతావు కదా వైషు?
Thums Up
నీ ఫోన్ పట్టుకో, ఆగు కొంచెం తాగుతా.
అగ్గో
కుక్కట్లో వస్తే ఏదైనా తాగుతుంది.
ఏ భూక వేషాలంటే దీన్నే అంటారు.
అక్క, ఈ పిల్లని కూడా ఆడబెట్టి మనం చేయాల్సింది ఇది. నీకు కూడా మోషన్ అవుతుండే మంచిగా.
సి అంత వేస్తావా సచ్చూరుకుంటారే.
అయ్యో
ఇప్పుడు ఊపితే పో
మనిష పశువ
దయమా
మింగుతారు.
Tengo todo, pero no te tengo a ti. Yo tengo amigos.
Tongue
నాకిస్తా
గుల్కరియాలా?
పాకిస్తాన్ ఇట్లా ఊపు
ఇట్లా ఊపు
ఊపితే మళ్ళీ ఏ డక్కని
అలవాటే కదా.
చీ అలవాటే కదా అంటుంది.
తీసేటప్పుడు పొంగుతుంది.
Shake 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 it Frooti ad వచ్చేది కదా.
షేకి షికాల
షేక్ షకాల షేపులన్నీ నాకు దకాల.
షేకులన్నీ నాకు దకాల.
షకాల షేపులన్నీ నాకు దకాల అప్సరబాల.
డౌట్ వచ్చేస్తుంది ఇందు. అట్లా పట్టుకో సరే, ఇది అటు పట్టుకో, అటు పట్టుకో.
ఏం చేస్తున్నావు? నాకు గుద్దుతున్నావు.
నేను అరే షాబా షాబా ఏ బల్లే బల్లే షాబా షాబా వల్లే వల్లే షాబా షాబల్లే.
ఏం చేస్తున్నావే?
ఎంత ఊపుతావు?
ఎన్ని రకాలుగా ఊపింది, ఇట్లా వచ్చింది, ఆడికి పోయింది, ఈడికి పోయింది.
క్యాప్ తీసేటప్పుడు పగిలిపోతుంది, కనిపిస్తుంది.
అర్జున్ దోమ ఒకసారి ఆగు.
గ్లాస్లో పోసిద్దామా?
గ్లాస్లో పోస్తే అది అస్సలు తాగరే బాబు. మొన్న నేను సోనాన్నకి ఏం చేసిన తెలుసా?
అర్జున్ రెడ్డి గైస్ ఇక్కడ మాత్రం అర్జున్ రెడ్డి బీజిఎం.
ఆగే చీ ఆ వాటర్ గుల్కరిస్తా.
అలా తాగుతుంది ఆ పిల్లే.
షేక్ చేస్తే
సో గైస్ మొన్న సోనన్నకు నేను ఏం చేసిన తెలుసా? హాఫ్ లీటర్ Thumsup లా నేను ఇంత ఉప్పు వేసిన,
ఇంత ఉప్పు వేసిన, అయినా బై మిస్టేక్ లో రాకన్నా తాగిండు.
ఆ రాకన్నా తాగిండు. అప్పుడే రాకన్నా బయట నుంచి వస్తుండు.
అరే ఇప్పుడు ఏం చేయాలి తెలుసా? హాఫ్ లీటర్ Thumsup ఉందా, దాంట్లో ఇంత ఉప్పు ప్యాకెట్ ఉప్పు ఉప్పు వేసి ఇట్టు ఉప్పు ఇది త- ఇది ఎట్లనే డౌట్ వస్తుంది.
భలే ఉంటది. అవును.
సర్లే అన్న ఇది ఎందుకు తాగుతారులే అని అది అది ఇయ్యు.
నాకు అవసరం కదా.
ఏ ఆర్డర్ పెట్టుకుందిలే.
నిజంగా కలపాలా?
గ్లాస్ లోకి వేసుకో.
నిజంగానే కలిపే.
కొంచెం గ్లాస్ లోకి వేసుకో ఫస్ట్. అలా కాదు, అలా కాదు.
ఇందులో నాకు అడుగు వస్తుందా రాదా?
వాళ్ళకి ఎలా చూపించాలంటే ఫస్ట్ ఇందులో సాల్ట్ అయ్యి బాగా తిప్పు. తిప్పావా?
తిప్పు తిప్పు తిప్పు.
కొంచెం తాగినట్టు యాక్టింగ్ చెయ్యి.
చీ నేను మొన్న అట్లనే తాగిన అక్క వాళ్ళ ముందు. సోనన్న తాగుతాడేమో, నేను తాగిన ప్రతిసారి అడుగుతాడు కదా, కొంచెం తాగిన ఆయన అడగలే నాకు.
చీ, ఒకటి రెండు మూడు ముగ్గురు పూకడం.
ఫోర్ డేస్ నుండి ఇలా స్నానం చేసిన.
నువ్వు నేను మొన్న కొమ్మరెల్లి పోతామన్నా నేను పొద్దున్నే స్నానం చేసిన.
అబ్బా నువ్వు
ఈడైతే ఐదు రోజులు అవుతుంది స్నానం చేయకుండా.
మేము ఐదు రోజులైనా మా అందంగా ఉంటాం.
అదే
నేను కూడా అందంగా ఉన్నా.
లెక్క ఉండం.
ఇందు లిప్స్టిక్ ఉంటే చూస్తావా?
లిప్స్టిక్ లేకపోతే సేమ్ అడక్క తినేదాని లెక్కనే ఉంటది.
లిప్స్టిక్ లేకపోతే
సరే ఇప్పుడు ఏం తిందాలి? కలపాలి పట్టుకోవి.
ఆగు నేను తెస్తా. గైస్ ఇందులో కల్పితం నేను కాదు.
నేను అసలే కాదు.
నాకు సంబంధం లేదు. లాస్ట్ లో లాస్ట్
నేనైతే ఉప్పు వేస్తున్నాను నేను.
అగో పొంగింది పొంగింది.
బుస్స బుస్స పొంగుతున్నది నివాంచన్ తాగినాక ఎక్కుతున్నది.
పొంగు పొంగు అనేది సాంగ్ ఉంది చూడు.
ఉసే ఎత్తే ఏ ఎత్తు పర్లేదు.
అయ్యా ఇది ఎందుకు వంగిందక్క ఇప్పుడు?
అప్పుడు పొంగలేదే.
అయ్యా ఒక- ఒక టాబ్లెట్.
ఏంది గైస్ మీరు మరీ ఇంత గలీజ్గా చేస్తున్నారు?
చాలు చాలు పాప.
కొంచెం వాటర్ వేద్దామా?
చాలా అంతేసే చాలా.
అసలు చాలదు.
అగ్గో అరే మరి పొంగుతుంది
అదే కదా. పెట్టు పెట్టు పెట్టు.
ఏ పొంగదక్క ఇప్పుడు.
పొంగదు.
గైస్ గైస్ ఒకసారి ఏం జరిగినా
చాలే పైన కనిపిస్తుంది.
ఆగు మనం ఒకటి చేద్దాం.
హనీస్
అగ్గో, అగ్గో, ఏడి
సో గైస్ అంటే ఇందులో అయితే మేము టాబ్లెట్ Motion tablet మీరు చెప్పిన మీరు చూసిన విధంగా మేము కలిపామన్నమాట.
ఇందులో అయితే మేము ఏం యాడ్ చేయలేదు guys.
ఇది మేము
ఇది- ఇది మేము వాళ్ళ ముందు వాళ్ళని ట్రస్ట్ చెప్పియాలని చెప్పేసి వాళ్ళ ముందు మేము తాగుతాం. సో ఇందుట్లో ఏంటి అని అంటే శ్రీప్రభ రిషి తర్వాతకి ఆ, నాగన్న, సోనన్న, రాకన్న, నానన్న వీళ్ళందరూ కలిసి అది తాగాలి.
నాగన్న,
తర్వాత వాళ్ళకి మోషన్స్ అవ్వాలి. సో ఎవరైనా మాతో పాటు నమ్మాలి అని అనుకుంటే ఇది తాగొచ్చు.
తర్వాత అందరూ డోర్లు వేసేస్తారు.
సరే పదండి వెళ్దాం.
కాదు కెమెరా పట్టుకున్న శ్రీయానతోనే స్టార్ట్ చేయరాదు ఫస్ట్.
వంశన కెమెరా పట్టుకో.
సో గాయ్స్ నాకు చెప్పేసి మోషన్ కలిపేస్తాను, పెద్ద బొడ్లు అవుతా.
హాయ్ గాయ్స్.
బాబాలో తిరిగి వచ్చింది గాయ్స్.
మీరు అలసిపోయినారని మీకోసం థమ్స్ అప్ తీసుకొని వచ్చినామన్నా.
దేనికి?
అలసిపోతారు కదా, ఎనర్జీ కోసం.
అలసిపోతే ఎట్లా ఎట్లా అలసిపోతారు?
ఏ, కొట్రా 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 అంటారు కదా.
పబ్జి గేమ్ అయిపోతే థమ్స్ అప్ తాగుతారు కదా ఎనర్జీ కోసం.
అదే
ఎవరు తాగుతారు? ఎనర్జీ Thums Up?
ఆ, మరి మీరే తాగుతారు కదా పక్కన బాటిల్ ఉంటే.
మీ బాబాయ్ మహేష్ బాబు.
సో
నువ్వు మా డాడీ కదా.
ఇందుట్లో ఇందుట్లో ఒక టాస్క్ ఉంది, ఇందుట్లో ఒక టాస్క్ ఉంది. మీరు ఏది తాగినా సైలెంట్ గా ఉండాలి అంతే. అంటే
కుక్క వచ్చేదా కూడా పర్లేదు.
కాదు, which one you want? రెండు బాటిల్స్ ఉన్నాయి, ఏది కావాలి?
నాకు తెలిసి ఫస్ట్ మోడీ తర్వాత నాకు
నీకు చిన్నదా? ఓకే తాగు.
శ్రీకి చిన్నదా?
సరే తాగు.
ఆగండి, ఏది కావాలో చెప్పండి.
చిన్నదే తాగు.
శ్రీకి చిన్నది, నీకు పెద్దది అన్న మీకు
ఏ నేను థమ్స్ అప్ మానేసా.
రెండే ఆప్షన్, పెద్దదా?
కుదరదు.
ఏ నేను థమ్స్ అప్ మానేసాను, ఓన్లీ
మీరు కావాలంటే ఇగో
రెండే ఆప్షన్. చిన్నదా పెద్దదా?
ఏయ్, చెడి, కూర్చో ఫస్ట్.
చిన్నదా పెద్దదా?
What you want?
పెద్దదా?
పెద్దది ఆర్ చిన్నది?
పెద్దదో వైపు ఉంది, చిన్నదో వైపు ఉంది.
నాకన్నా పెద్ద
ఎట్లా పట్టుకుంటా?
నాకు పెద్దదంటే ఇష్టం, చిన్నదాని మీద మోజు ఎక్కువ. కానీ రెండు.
చిన్నది మీకు, మీకన్నా?
నేను చిన్నోడు కాబట్టి పెద్దోడు నీ పెళ్లి చేసుకుంటా.
ఓకే, శ్రీకి చిన్నది.
నీకు?
మీకన్నా?
చిన్నదా ఏమంటావు? చిన్నదా?
ఆ, ఈయన ఇగో సోనా నాకు కూడా పెద్దదే అంట. రాకనా నీకు?
సోనా పెద్దదా?
సరే ఫస్ట్ సోనా
సోనా పెద్దదా? సోనా పెద్దదా అయితే
నాది పొడుగు అడిగి ఇది అడగలేను.
పొడుగానే ఉంది అది.
పొట్టి పొడు.
పొట్టి పొడుగు ఇది.
అయితే నాకు ఏం వద్దు.
దొడ్డుది కావాలా? అది దొడ్డిదే.
గిడ్డు అన్నీ అవే.
నీ దొడ్డిదా?
రాకనా చిన్న.
సరే ఫస్ట్ నాని అన్న నాకు మీ మీద ట్రస్ట్ ఉంది, మీ నుంచే స్టార్ట్ చేద్దాం. ఇవాళ నీకు పెద్దది అన్నావు కదా, తాగు. అది తాగినా ఎవరు కుయ్యనొద్దు,
నోరు ఇప్పొద్దు. కుయ్యనకూడదు, కొట్టనకూడదు.
అన్న అది వద్దన్న.
మీరు రెండిట్లో ఏది
ఏంది ఇది ఇలా?
నాని అన్న నా మాట విను, ఇదిగో. నువ్వు నువ్వు చెల్లిగా నా మాట విను.
ఇగో రెండిట్లో ఏదైనా తాగండి, కానీ తాగిన వాళ్ళు సైలెంట్ గా ఉండండి.
ఇదే తాగు.
చిన్నదా పెద్దదా?
తాగి సైలెంట్ ఉండు అన్న. నమ్ము నమ్ము.
ఓకే.
అగో ఎవరు తాగినా గమ్మని కూర్చోవాలి.
అదే ఈరాబే నా చిన్నది, నువ్వు పెద్దదా సొల్లిగా.
ఆ,
తాగి సైలెంట్ ఉండు.
ఫస్ట్
సైలెంట్ ఉండాలి.
నా పెద్దది చెడికి.
నువ్వు గుండమ్మా తొత్త తొత్త అంటావు.
ఎక్స్ప్రెషన్స్, no expressions.
చిన్నది తాగదా ఇగో అమ్మ పూకేమో ఏమి కింద?
అది మింగాలి నువ్వు.
మింగు మింగు మింగు.
ఏమైంది? అన్నదా? అగో, మోని ఎందుకున్నావు నువ్వు ఈడ?
ఏమా చిన్నదా?
వదిలే బాబా, అలాగే
ఇదేందా?
నాకు అర్థమైంది.
ఏమైందిరా కలర్
చూడు.
నాన్న కళ్ళలో నాన్న కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయి, జూమ్ చేసుకోవచ్చు.
మౌని హింట్ ఇస్తున్నారు పక్కన కూర్చొని.
పెద్ద తాగమంటున్నాను.
ఏంది ఇది? ఏమో కలిపి.
నీ ఇష్టం, నువ్వు అద్ద అవుతావా ఇద్ద అవుతావా?
కలిపినాం కరెక్ట్, దీంట్లో అయితే ఏం కలపలే.
అందుకే No expression.
ఆ కలర్ చూడు, ఈ కలర్ చూడు. ఆ కలర్ చూడు, ఈ కలర్
ఇదే తాగు, పెద్దదే.
వద్దులే మొడ్డ, నేను ఏద్దా.
ఆప్షన్లు రెండే ఉండేది, ఏదో ఒకటి.
Thums Up మానేసిన.
ఏయ్.
దీంట్లో ఏం కలపలే, కలిపినా అనుకో అప్పుడు నువ్వు చెప్పు.
అప్పుడేం చెప్పింది ఇంకా కలిపినాక?
నువ్వు నాకు రివెంజ్ ప్రాంక్ నువ్వు తీసుకుంటావులే నైట్ పండుకున్నప్పుడు.
ఏం పిచ్చి పిచ్చి
వద్దురా బి. వస్తే ఇప్పటికే మోషన్లు అవుతున్నాయంటే.
ఫుల్ బాటిల్ వాసు మరో దేవు దాసు.
గబ్బు వాసన ఎక్కుతుంది ఇలా థూ.
అబ్బా
వాసన అంటే అబ్బా, అబ్బా, అబ్బా. ఏం మీ ఆయన అయితే.
కమల్ హాసన్.
నిజంగా చెప్తున్నా పోలీస్ మీ అందరికి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా, ఈ అమ్మాయి చాలా డేంజర్. మీరు అందరు బయట వీడవాలంటే చచ్చిపోతారు జనాలు. ఇలా టాబ్లెట్లు కల్పించి ఇంకేమంటారు. అబ్బా
అరే ఆగండి గైస్.
నా మీద ఎంతమంది జనాలు ఆగుతున్నారు నన్ను. నాశనం చేయనీకి.
తాగు.
నాకు ఇదేదో ఎక్కడెక్కడ నుంచో పెయిన్స్ వస్తున్నాయి.
నిషాన్నకి ఇస్తాం.
ఏ, ఇగో రెండిట్లో ఏదైనా రియాక్షన్స్ బయటకు ఇవ్వద్దు.
రియాక్షన్ బయటకి ఇవ్వద్దు.
చూ అమ్మా.
No reaction please, no reaction.
రిషానకి.
అన్న మీకు ఏది కావాలి, చిన్న బాటిల్ పెద్ద బాటిలా?
అన్నా
ఇదైతే దీంట్లో ఏం కలపలే, దాంట్లో అయితే కలిపినాం.
రికార్డింగ్
ఆ, కలిపిందండి ఇయ్యండి, కలిపింది ఇయ్యండి అన్నకి.
అన్న కింద కనిపిస్తున్నాయి
అది కింద కనిపిస్తుంది.
అరే బేటే మంచి మంచి రసాలు.
అన్న తాగుతున్నారు.
గరం చాయ్ తాగేసాయ్.
మీకు ఎందుకన్నా? అన్న తాగన్నా.
అన్నా, నాకు తెలిసి అయితే అది కలిపింది.
కానీ తాగు, కానీ రియాక్షన్స్ ఇవ్వద్దు, బయటకు చెప్పకు.
ఎక్స్ప్రెషన్ కనిపించొద్దు. Okay done.
నీ నీళ్ళను చూసి కళ్ళలో నేను కలిగిపోయానే.
సరే ఇప్పుడు లాస్ట్ తాగండి నేను.
ఏదో ఒకటి
సరే శ్రీ కూడా బ్యాలెన్స్ ఉన్నాడు గుర్తుపెట్టుకో.
ఇగో ఒక ఒకసారి ఇది చిన్నది పెద్దది. ఆ, చిన్నది కాదు పెద్దది కాదు.
మీకే.
నీకే.
నీకు.
మీరు తాగాలి.
తాగుతాయి. మేము ఆల్రెడీ తాగినాం కెమెరా ముందు.
అన్నా, నువ్వు
అగో, అగో.
ఉమ్,
ఓకేనా?
తాగినా.
తాగి.
ఏయ్, తాగు, తాగు.
తాగు జల్దీ.
అది
సరే.
ఎందుకన్నా ఇట్లా?
అలా చిన్నదా?
నువ్వేమో సంసారం చేస్తున్నావు
అందరూ పెద్దదే తాగుతున్నారు,
పెద్ద
ఏ నీకెందుకే? నేను తాగు.
మౌనికి ఇయ్యండి.
వద్దు, నువ్వు తాగు. మరి ఎందుకు నేను గెలుపుతున్నావు?
ఏ, ఒక నిమిషం ఆగుదాం.
ఆ, లేదు, వాడు తాగాలి అంతే.
పెద్దదా చిన్నదా? మన ఇద్దరం చిన్నది తాగుదాం.
మన ఇద్దరం మందిరా నువ్వు.
తాగాలా, చిన్నగా. అది పెద్ద తాగింది పేటే.
సరే తాగు.
తోసిరా మొట్ట
అరే ఉయ్యాను గియ్యాను.
ఇట్లనే పోసుకుంటా.
ఇది ఇట్లా పెట్టుకోరా బాయ్. ఆ, తాగే.
ఎప్పుడు తోసినా అలా ముఖం మీద దెంగుతా.
అరే
తాగు.
ఏం చేయలే.
అదేం కాదు. మింగు మింగు మింగు.
అగో మింగు.
అయ్యా ఇడేం తుఫాన్ సినిమాలా?
సరే రాకన్నకి ఇయ్యండి.
మొన్న వయసు అంటే ఊ అంటే ఈరోజు
రాకన్న బ్యాలెన్స్ ఉండు.
మీరు ఏది కావాలి? అసలు ఏది కావాలి?
ఏదైనా
నేను తాగినా కదా, నేను ముంగటనే
తాగుతాను ఇంకా.
పెద్ద తాగు పెట్టు, మంచిగా ఉంటుంది.
ఓకే.
అగో శ్రీ,
పెద్దదన్నాడే, మర్చిపోయినావా? పెద్దదన్నాడు. పెద్దదే శ్రీ అన్న పెద్దోళ్ళు కాబట్టి పెద్దదే.
ఏం లేదన్న.
అన్నా, నువ్వు చిన్నదాన్నో అని చిన్నది తాగిన మొట్ట తీరే ఉంది. వాళ్ళ బూతులు కాన్సిల్.
అన్న ఇగో నా మాట, నువ్వు పెద్దదే తాగు.
నేను పెద్ద తాగుతా కానీ సూర్య మూతి పెట్టిండు.
పెట్టలేడు.
తాగలే, ఇట్లా ఎక్కువ తాగాడు.
పెట్టలేడు.
అవునా? సరే సరే, ఇవన్నీ కెమెరా వెనకాల మాట్లాడుకుందాం.
పెట్టినా మూతి. ఆడ
చిన్న తాగండి.
చిన్న తాగు.
చిన్నదా? ఆయన ఆల్రెడీ తాగిండు కదా, పెద్దదే కదా తాగిద్దాం.
ఏం లేదు.
ఏం లేదురా బాయ్, తాగేసాయి. నువ్వు తాగే బీర్ల కన్నా ఎక్కువ.
వెళ్ళట్లే.
తాగు.
వెళ్ళట్లేదా?
మింగు. తాగినావా?
అదే అదే ఒక డైలాగ్ వస్తుంది. అదే ఒక డైలాగ్.
బొమ్మ మీద ఉంచారు బాబు.
అవన్నీ కాదు కానీ
లేడీస్ గిడీస్ లేదు, మేమే కలిపినాం, మాకు తెలియదా?
లేడీస్ అప్పుడు తాగినాం.
సరే ఏం కలిపి చెప్పు.
పెద్ద బాటిల్లో సాల్ట్, ఇంత సాల్ట్ సాల్ట్.
ఇది
ఇందులో డోలో టాబ్లెట్.
అందుకే
ఏం కాదు, నీకు జ్వరం ఉంది కదా, తగ్గిపోతుంది.
ఏ లైట్ మూడు రోజుల నుంచి మూడు వేసుకున్నా.
సో గైస్, అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే don't forget to like, share and subscribe to.
Bye.